అటు తర్వాత ఆరవ అధ్యాయానికి వచ్చేటప్పటికి యోబు గారు దానికి ప్రత్యుత్తరం ఇస్తున్నారు. మూడవ అధ్యాయంలో దేవునితో మాట్లాడిన యోబు నాలుగు ఐదు విడిచిపెట్టిన తర్వాత ఆరవ అధ్యాయంలో తిరిగి దేవుడితో మాట్లాడుతున్నాడు, మిట్టుకు తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు. మూడవ అధ్యాయంలో దేవుడితో మాట్లాడాడు, నాలుగు ఐదు అధ్యాయాలు తన స్నేహితులు యోబుకి కౌంటర్ రిప్లై ఇచ్చారు. ఇప్పుడు ఆరవ అధ్యాయంలో యోబు తిరిగి వారు కౌంటర్ రిప్లై ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు అంటే, దానినికి యోబు ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చాడు, నా దుఃఖము చక్కగా తుడచబడును కదా, లేక నా దుఃఖము చక్కగా తుడచబడును గాక అని మాట్లాడుతూ ఒక వివరణ ఇచ్చుకుంటూ వస్తున్నాడు యోబు. ఆ వివరణలోనే అన్నాడు, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపును గాక, చేయి జాడించి ఆయన నన్ను నిర్మూలము చేయును గాక. అంటే యోబు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు. ఏమని? దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపును గాక. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం మందు ఆలోచించు. యోబులో ఉన్న ఆ విశ్వాస ధైర్యము అది ఎటువంటిది అంటే అది మహా గొప్పది అనొచ్చు. ఎందుకు అంటే అప్పటికే యోబు సర్వం కోల్పోయాడు. అర్థమవుతుంది? అప్పటికే యోబు సమస్తాన్ని కోల్పోయాడు. ఇక యోబు చెంత ఏం లేదు. భార్య ఉంది, ఆస్తి పోయింది, గొర్రెలు పోయాయి, మేకలు పోయింది, ఒంటెలు పోయింది, ఇళ్ళు పోయింది, పనివారు పోయారు, పనివారం పోయింది, దాసులు పోయారు, అంతా పోయి ఆరోగ్యం కూడా పోయింది. కురుపుల చేత ఉన్నాడు, గోనె పట్టు కట్టుకొని ఉన్నాడు, తల వెంట్రుకలు లేవు, దేహమంతా ఆ మొట్ట ఆ యొక్క గాయముల చేత అతడు ఒక చిలపెంకు తీసుకొని వాటిని సరి చేసుకుంటున్నాడు, గీరుకుంటున్నాడు. మరి ఎంత దుస్థితుల్లో కూడా యోబు అంటున్న ఒక విశ్వాసపు మాట ఏమిటంటే, అందుకు యోబు అంటున్నాడు, దేవుడు తన ఇష్టానుసారముగా నన్ను నలుపును. అయ్యా, ఇంత ఇంత జరిగి కూడా నీవు దేవుని యొక్క ఇష్టానుసారాన్ని నువ్వు కోరుకుంటున్నావు అంటే, దేవుడు నన్ను ఇంకా నలపాలి అని నువ్వు మాట్లాడుతున్నావు అంటే, యోబులో ఉన్న దేవుని పట్ల ఉన్న భక్తి ఎటువంటిదో ఆలోచించండి. రెండింతల గల ఆశీర్వాదము పొందాలన్న ఆలోచన నీకైనా నాకైనా మనకైనా అందరికీ ఉంటుంది. మరి ఆశీర్వాదమునకు తగిన బ్రతుకు మనకుందా అన్నది ఉదయకాలం మనం ప్రశ్నించుకోవాలి. కారణం, యోబు గ్రంథంలో యోబు గారు అంటారు, నన్ను ఇంకా నలుపు, నన్ను ఇంకా నలుపు, ఇష్టానుసారంగా నలుపు. అది ఎట్లా నీకు ఎట్లా ఇష్టం వస్తే అట్లా నలుపయ్యా.
చేయి జాడించి నన్ను నిర్మూలము చేయు. నన్ను నిర్మూలం చేస్తావా? నీవు చెయ్యి. నన్ను నలుపుతావా? నలుపు. అయితే నన్ను ఏమి చేసినా నా విశ్వాసం నేను నీలో కొనసాగిస్తున్నాను అంటున్నాడు యోబు గారు. ఎంత గొప్ప విశ్వాసం. అలా మాట్లాడుకుంటూ ఓ మాట అన్నాడు, నా బలం ఏ పాటిది, నా బలం ఏ పాటిది నేను కనిపెట్టుకొనుట మేలా, నా అంతము ఏ పాటిది నేను తాలుకొనుట మేలా, నా బలము రాళ్ల బలము వంటిదా, నా శరీరము ఇత్తడిదా, నాలో ప్రాణం ఏమీ లేదు కదా. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచిస్తు, నా బలము ఏ పాటిది నేను కనిపెట్టుకొనుట ఎలా, నా అంతము ఏ పాటిది నేను తాళ నేను తాళకుండుట ఎలా, నా బలము ఎంత, నా నేను ఎంత బలాఢ్యున్నైనా సరే నా ప్రాణాన్ని నేను కాపాడుకోగలనా అన్నది యోబు గారి ప్రశ్న. నేటి దినాల్లో ఏమైపోయిందంటే చాలా మట్టుకు కూడా ఒక్క రొట్టె ముక్క లేక కొంచెం అన్నం, కొంచెం అన్నీ కొద్ది కొద్దిగానే కొద్ది కొద్దిగానే. ఎందుకన్నా, ఎందుకు అక్క సరిగ్గా మీరు తినట్లేదు, ఏంటి విషయం అంటే అంటారు, అయ్యా మేము తినకూడదు. కారణం రెండు విధములైన కారణాలు ఉన్నాయి. ఒకటి, వారికి నిజముగా శారీరకంగా షుగరో బీపీయో లేకపోతే డయాబెటిక్స్ వీటికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉంటే వారు తినకపోవచ్చేమో బహుశా. అయితే నిజముగా మరికొందరు అవి వస్తాయేమో కాబట్టి ఇప్పటి నుండి మేము దీన్ని మానితే మంచిది. ఏంటి అది వస్తాయేమో కాబట్టి ఇప్పటి నుంచి మేము మానితే మంచిది అంటే అది అది వారి యొక్క అభిప్రాయం. దాన్ని మనం చెడుగా తప్పుగా అనడం లేదు. కానీ నేను కొన్ని మానితే అవి రావు, అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలా